తొలి దైవంగా మనం భావించేటువంటి మహాగణపతి ఆవిర్భవించినటువంటి రోజు ఈ మాసంలో మనం వరుసగా తొమ్మిది రోజులు గణపతి నవరాత్రులు చేస్తాం తర్వాత వాళ్ళ అమ్మగారు వస్తుంది పార్వతీదేవి మా అబ్బాయికి తొమ్మిది రోజులు చేశారు మరి నా సంగతి ఏమిటో నీకు పది రోజులు చేస్తామమ్మా అని ఆశ్వేజ్ మాసంలో దసరా చేస్తాం ఆవిడికి ఓ రోజు ఎక్కువ తర్వాత వాళ్ళ నాన్నగారు వస్తాడు మా అబ్బాయికి తొమ్మిది రోజులు చేశారు మా ఆవిడికి పది రోజులు చేశారు ఉత్సవాలు కుటుంబాన్ని పోషిస్తున్నది నేను యజమాన్ని బిత్సమెత్తి మరీ పోషిస్తున్నాను వీళ్ళందరినీ నా సంగతి అంటాడు ఆయనకి నువ్వు నెలంతా చేస్తానైనా కోప్పటికైనా కార్తీక మాసం నెలంతా చేస్తా తర్వాత వాళ్ళ మేనమామ వస్తాడు శ్రీ మహావిష్ణువు మరి ఆ కుటుంబమేనా మాది ఉంది ఇక్కడ దేవుళ్ళలో చాలా ప్రధానమైన కుటుంబం మమ్మల్ని మర్చిపోతే అలా అంటాడు నీకు నెలంతా చేస్తామయ్యా తర్వాత మార్గశిరమాసం ధనుర్మాసం అంతా శ్రీ మహావిష్ణువు ఆరాధన